అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. ఆఫీస్ నుండి వస్తూనే హాల్లో ఫోన్లో మాట్లాడుతూ ఉన్న భర్త రామ్ని చూసి చిన్నగా నవ్వింది శైలజ. తాను ప్రతిగా నవ్వి ఫోన్లో మాటలు కంటిన్యూ చేశాడు రామ్. గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఫ్లాస్క్లో కాఫీ రెండు కప్పుల్లో పోసి తీసుకుని వచ్చాడు. రామ్ చేతిలో కాఫీ అందుకుని thank you అంది చిరునవ్వుతో. ఈరోజు త్వరగా వచ్చేసావా అంది తనే మళ్ళీ. అవును, పని అయిపోయింది, ఇంకా ఉండాలనిపించక వచ్చేశాను. రాగానే ఫ్రెష్ అయ్యి కాఫీ కలిపి ఫ్లాస్క్లో పోశాను. నువ్వు వచ్చాక తాగొచ్చునని అన్నాడు చిన్నగా నవ్వి. శ్రీవారు మావారు మా మంచివారు రాగం తీసింది శైలజ కాస్త గట్టిగా నవ్వుతూ. ఏం కాదేంటమ్మా కాస్త ఉడుక్కున్నట్లుగా ముఖం పెట్టినా, అరే నిజంగా నువ్వు మంచివాడి, ఇంకెవరైనా భార్యకి ఇలా హెల్ప్ చేస్తారా? మా కొలీగ్స్ అదే అంటారు, నిజంగా చెప్తున్నాను అంది శైలజ. ఆ మాటలకి చిన్నగా నవ్వాడు రామ్. అప్పుడు అతనికి తల్లి మాటలు గుర్తుకు వచ్చాయి. శైలు, అమ్మ ఫోన్ చేసింది, ఈసారి పండగకి ఎలాగైనా రమ్మని చెప్పింది. ఈసారికి వెళ్ళి వద్దాం శైలు, ఏమంటావు అడిగాడు రామ్ ఆతృతగా ఆమె ముఖంలోకి చూస్తూ. ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయింది శైలజ. నువ్వు వెళ్ళిరా రామ్, నేను అమ్మ దగ్గరికి వెళ్తాను అంది. అలా వద్దు, నువ్వురా, ఒక్కడనే వెళ్ళడం ఇష్టం లేకనే వెళ్ళడం లేదు, వెళ్తే ఇద్దరం వెళ్దాం, లేకుంటే లేదు. ఇంకేం చెప్పేది లేనట్లుగా మౌనం వహించాడు రామ్. ఇంతలో తలుపు శబ్దం రావడంతో అటు చూశారిద్దరు, శైలజ నాన్నగారు సోమశేఖరం గారు. రండి నాన్న, రండి మామయ్య అంటూ ఇద్దరూ లేచి ఆహ్వానించారు. అరెరే కూర్చోండి, లేవడం దేనికి అంటూ ఆయన వచ్చి సోఫాలో కూర్చున్నారు. కాఫీ తెస్తాను నాన్న అంటూ లేవబోయిన కూతుర్ని వారిస్తూ, వద్దమ్మా ఇప్పుడే తాగాను కూర్చో అన్నారు సోమశేఖరం గారు. ఏమ్మా పండగకి ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకేమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా? లేకుంటే మన ఇంటికి రండి అన్నారు మళ్ళీ. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు శైలజకి. ఇంతలో రామ్, మామయ్య అమ్మ రమ్మని చెప్పింది, శైలు రానంటుంది, నాకు ఒక్కడినే వెళ్ళడం ఇష్టం లేదు అన్నాడు. ఏమ్మా ఎందుకు వెళ్ళనంటున్నావు ఆశ్చర్యంగా అడిగారు ఆయన. నానా అది అంటూ ఎలా చెప్పాలో అర్థం కానట్టు ఆపేసింది శైలజ. నేను చెప్తాను మామయ్య, పెళ్ళిలో తర్వాత మా ఇంటికి వచ్చినప్పుడు ఏమో అన్నదట అమ్మ, ఇప్పుడు కూడా ఏమైనా అంటుంది అని భయమట అన్నాడు కించిత్ నిష్ఠూరంగా. ఇంతలో అతనికి ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళాడు. ఏమ్మా అతను అన్నది నిజమేనా అడిగారు ఆయన కూతుర్ని. అవును నాన్న, అత్తయ్యకి నేనంటే ముందు నుంచే ఇష్టం లేదు. రామ్ బలవంతం వలన ఒప్పుకున్నారు నన్ను పెళ్లి చేసుకోవడానికి. ఆవిడికి ముందు నుంచి తన తమ్ముడి కూతుర్ని చేసుకోవాలని ఉండేదట. నేను ఎలా ఉన్నా ఆవిడికి నచ్చదు. నా వేషభాషలు, ఉద్యోగం చేయడం, నా అలవాట్లు అన్నింటికీ విమర్శిస్తారు ఆవిడ అంటూ తన మనసులో ఉన్న బాధను వ్యక్తం చేసింది శైలజ తండ్రి దగ్గర. ఆవిడ బాధ సహజమమ్మా, ఆవిడ అనుకున్నది జరగలేదు. అన్ని విషయాల్లో నిన్ను తన మేనకోడలతో పోల్చుకుంటే ఆవిడ కోరినట్లుగా నువ్వు ఉండవు. అది ఆవిడ అసంతృప్తికి కారణం.
ఒక పోలి ఒక మనిషిని పోలినట్టుగా ఇంకొక మనిషి ఎప్పుడు ఉండరు కదా. అయితే నువ్వు కూడా ఆవిడ అసంతృప్తిని పోగొట్టడానికి నీ వైపు నుంచి ఏమీ ప్రయత్నం చేయలేదు. దూరంగా ఉండిపోయావు. అది నీ తప్పు. తరచు కలుస్తూ ఉంటే అపోహలు పోతాయి. భయపడితే ఎలాగమ్మా? ధైర్యంగా వెళ్ళు. ఆ ఇంట్లో ఆవిడ మనసులో నీ స్థానం నువ్వే నిలబెట్టుకోవాలి. ఏం పర్వాలేదు. ఆమె నీకు అత్తయ్య, తల్లిలాంటిది. తప్పకుండా వెళ్ళు తండ్రి ధైర్యం చెప్పారు. కాసేపు మౌనంగా ఉన్న శైలజ మనసులో ఆలోచనలు సుళ్ళు తిరిగాయి. తండ్రి చెప్పింది నిజమే. ఆమె మనసు గెలవడానికి తనేమీ ప్రయత్నం చేయలేదు. తండ్రి చెప్పింది పాటించాలి అని నిర్ణయించుకుంది. మీరన్నది నిజమే నాన్న, నాది తప్పుంది. నేను నా ప్రయత్నం ఏమీ చేయలేదు. పెద్ద ఆవిడ ఒక మాట అన్నా తప్పులేదు. ఆవిడ మనసు నొప్పించకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. కోడలిగా ఆ ఇంట్లో ఆవిడ మనసులో నా స్థానం సంపాదించుకుంటాను అంది దృఢంగా. That is Shailu. వెనక నుండి ఆనందంగా చప్పట్లు కొట్టాడు రామ్. వెనక్కి తిరిగి రామ్ని చూసి నవ్వింది శైలజ. వారిద్దరిని ఆనందంగా చూసి ఇంకా వెళ్తానని లేచారు శైలజ తండ్రి. ఆయనకి వీడ్కోలు పలికారు ఇద్దరు. ఆ వారాంతంలో బయలుదేరి దసరా పండుగకి వాళ్ళ ఊరు వెళ్ళారు. అక్కడ అందరితో సరదాగా కలిసిపోయింది శైలజ. రామ్ మేనమామ కూతుర్ని చెల్లెల వరుస కలిపి ఆమెతో స్నేహం పెంచుకుంది. అత్తయ్యతో సాధ్యమైనంత దగ్గరగా ఉంటూ అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఆమెను గెలిచే ప్రయత్నం తన వంతుగా తాను చేసింది శైలజ. పండుగలలో భాగంగా ఆడవాళ్ళు పిల్లలు నది దగ్గరికి వెళ్ళారు. సరదాగా నవ్వుతూ తుళ్ళుతూ దీపాలు వదిలే సమయంలో రామ్ పెద్దమ్మ పదేళ్ల మనవడు నదిలో పడిపోయాడు. ఆమె గట్టిగా ఏడుస్తూ అరుస్తున్న సమయంలో ఆడవాళ్ళు ఆమెను ఓదార్చే పనిలో పడ్డారు. ఇద్దరు అమ్మాయిలు మగవారిని పిలుచుకురావడానికి పరిగెత్తారు. ఆమె అరుపులు విన్న వెంటనే శైలజ ఒక్క ఉదుటున నదిలోకి దూకి గాలించి బాబుని దొరకపుచ్చుకొని బయటికి లాక్కుని వచ్చింది. ఆమె నీటిలో దూకడం చూసిన ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు గబగబా అరుస్తూ నది ఒడ్డుకు వచ్చారు. ఇంతలో బాబుతో సహా ఒడ్డుకు వచ్చిన శైలజకి వారు బాబుని బయటికి తీసుకురావడంలో సహాయం చేశారు. విషయం తెలుసుకున్న రామ్ పెద్దమ్మ తల్లి గబగబా వచ్చేసరికి శైలజ బాబు చేత తాగిన నీళ్లు కక్కిస్తోంది. ఇంతలో రామ్ వాళ్లతో వచ్చిన డాక్టరు బాబును పరీక్షించి సమయానికి స్పందించి బాబుని బయటికి తేవడంతో ఏం కాలేదని ధైర్యం చెప్పారు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకున్నారు. శైలజ సాహసానికి రామ్ ఇంట్లో వాళ్ళు విస్తుపోయారు. ముఖ్యంగా రామ్ తల్లి కళ్ళనీళ్లు పెట్టేసుకుంది. ఎందుకమ్మా ఇంత సాహసం చేశావు, నీకేమైనా అయితే అందావిడ అభిమానంగా. అవును శైలు, నీకు స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టడం మాత్రమే వచ్చు. అదీగాక రెండు నెలల బట్టి అలవాటు తప్పిపోయింది. మరి ఏ ధైర్యంతో నదిలో దూకేశావు అడిగాడు రామ్. అప్పుడు నాకు మునిగిపోతున్న బాబు తప్ప ఏం గుర్తుకు రాలేదు అంది శైలజ.
ఇంతలో రామ్ పెద్దమ్మ, ఆమె కొడుకు, కోడలు, పిల్లలు అందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళు వస్తూనే శైలజ చేతులు పట్టుకుని తమ సంతోషాన్ని, కృతజ్ఞతను వ్యక్తం చేశారు. రామ్ పెద్దమ్మ శైలజ రామ్లను మనసారా దీవించింది, చల్లగా ఉండండి అంటూ. చెల్లి, నీ కోడలే లేకపోతే నా మనవడు దక్కేవాడే కాదే అంటూ రామ్ తల్లిని పట్టుకుని ఏడ్చేసింది. ఆమె అక్కను దగ్గరకు తీసుకుని ఓదార్చింది. ఇంతలో డాక్టర్ గారు మరొక ఆమెను తీసుకుని రావడంతో ఏమైందోనని అందరూ కంగారు పడ్డారు. రామ్ వాళ్ళిద్దరినీ ఆహ్వానిస్తూ రండి మేడం అని మళ్ళీ శైలు డాక్టర్ గారితో గది లోపలికి వెళ్ళు అన్నాడు శైలజ వైపు చూసి. శైలజ తలూపి లేడీ డాక్టర్ని తీసుకుని లోపలికి వెళ్ళింది. ఏరా ఏమైంది, అమ్మాయికి ఒంట్లో బాగోలేదా గాబరాగా అడిగింది తల్లి రామ్ని. ఏం లేదమ్మా, గాబరా పడకండి అంటూ డాక్టర్ గారి వైపు తిరిగి ఏవో కబుర్లు మొదలుపెట్టాడు. ఐదు నిమిషాల తర్వాత లేడీ డాక్టర్ బయటకు వచ్చి డాక్టర్ గారితో, sir everything okay, no tension అని రామ్ వైపు చూసి కంగ్రాట్స్ రామ్ గారు అంది నవ్వుతూ. Thanks God అని పైకి చూసి, చెప్పానుగా ఏమీ కాదని, ఇంకా ఏ టెన్షన్ లేదు అమ్మా, మీరిద్దరు బామ్మ తాత కాబోతున్నారు అన్నారు డాక్టర్ గారు నవ్వుతూ. వారిద్దరికీ ఫీజు ఇచ్చి రామ్ లోపలికి వచ్చేసరికి అంతా శైలజ చుట్టూ చేరారు. శైలజ, నీకు కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా అయితే అంటూ కన్నీళ్లు పెట్టుకుంది రామ్ తల్లి. ఎంత సాహసం చేశావు తల్లి అంటూ రామ్ తండ్రి కూడా కళ్ళు ఒత్తుకున్నారు. వాళ్ళ అభిమానానికి శైలు కళ్ళు చెమర్చాయి. మమ్మల్ని క్షమించు తల్లి, ఇన్నాళ్ళు నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాం. నీ వంటి మంచి మనసున్న కోడలిని అభిమానించకుండా దూరం పెట్టడం మా తప్పేనమ్మా అంది రామ్ తల్లి బాధపడుతూ. అయ్యో అత్తయ్య, అలా అనకండి. నన్ను అభిమానించడం, ప్రేమించడం మీ ఉద్యోగం కాదు. కొత్తగా వచ్చిన నేను ఎప్పటికీ మీతోనే ఉండాలనుకునే నేను మీ మనసులో స్థానం సంపాదించుకోవాలి, అది నా కర్తవ్యం అంది శైలజ నవ్వుతూ ఆవిడ చేతిని గట్టిగా పట్టుకుని. అమ్మా, నాన్నగారు ఇప్పుడంతా సంతోషమే కదా అన్నాడు రామ్ వాళ్ళ వైపు చూస్తూ. ఇద్దరు మనుషులు కలిసిన కొత్తలో లేదా రెండు కుటుంబాలు కలిసిన కొత్తలో అపార్థాలు సహజం. అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. ఆ సమయం తక్కువ అయితే పర్వాలేదు, మరీ ఎక్కువైతే ఇంకా అపార్థాలు, అనుమానాలు పెరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా మనం అందరం తొందరగా కలిసిపోవడం సంతోషించదగ్గ విషయం అన్నాడు రామ్. దానికి అవునన్నట్టుగా అందరూ తలలూపారు సంతోషంగా. అందరూ ఆనందంగా పండంటి బిడ్డ పుట్టాలని వారిద్దరినీ ఆశీర్వదించారు.